హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాకండి. సో ఎవరైతే రైతులు ప్రజెంట్ మిరప పంట వేసి ఉన్నారో, ప్రజెంట్ మిరప పంట వేసుకుంటా ఉన్నారో, సో వాళ్ళ గురించి వీడియో అండి. సో చాలా ఏరియాస్లో చూసుకున్నట్లయితే దాదాపు మిరప తోట వేసి 15 రోజులు 20 రోజులు అవుతా ఉంది. తెలంగాణలో ఇప్పుడిప్పుడే మిరప తోట వేస్తూ ఉన్నారు. నేను కూడా ఇవాళ అంచు తోలడం జరుగుతూ ఉంది మాది. సో రేపు కానీ ఎల్లుండి కానీ నేను కూడా మిరప తోట వేయబోతా ఉన్నాను. అధిక వర్షాలు కురవడం వలన కొంచెం మిరప తోట ఈసారి ఒక వారం 10 రోజులు లేట్ అయింది. అయినా పర్లేదు, కంపల్సరీగా లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్గానే వస్తాము, అందులో డౌట్ ఏం లేదు. కంపల్సరీగా డోస్ టు డోస్ మందులతో పాటు మీ ముందుంటాను 100%. సో ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలా వరకు రైతులు అన్న మీది లేట్ అవుతుంది కదా, మేము ఆల్రెడీ మిరపతోట వేసి ఉన్నాము. సో మేము ఆల్రెడీ 1-2 స్ప్రేలు చేసాము, మోనో ఎస్టాపు, దాంతోపాటు ఇంకోటి వచ్చేసి ఏదైతే ఉందో ఇథియాను సల్ఫర్ అయి చేసుకున్నామన్న, థర్డ్ డోస్ ఏం స్ప్రే చేయమంటారని చెప్పేసి రైతులు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అట్ the same time కామెంట్లు కూడా రాస్తూ ఉన్నారు. కామెంట్లు డిస్ప్లేలో పెడతాను చూడండి. సో అందుకని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి వీడియో చేస్తూ ఉన్నాను. మీరు ఫస్ట్ మోనో ఎస్టాప్ చేయమని చెప్పాను, లేదా మోనో సాఫ్ చేయమని చెప్పాను. సెకండ్ వచ్చేసి ఇథియాను అండ్ సల్ఫర్ చేయమని చెప్పాను. ఆ తర్వాత ఇప్పటికీ ఈ 2 డోసులు స్ప్రే చేసి మీకు 15 రోజులు అవుతూ ఉంటుంది. మిరప పంట 20 రోజులు దాటి ఉంటుంది. సో ఈ టైంలో మీరు థర్డ్ డోస్ స్ప్రే చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు కనుక, ఈ టైంలో మనకి ఏమన్నా పై ముడత ఉన్నా కింది ముడత ఉన్నా క్లీన్ అవ్వాలి. దాంతోపాటు మొక్క గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి. సైడ్ బ్రాంచెస్ అనేవి ఇప్పుడే స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు కనుక స్టార్ట్ కాలేదనుకోండి, ఆ తర్వాత కొంచెం మొక్క ఏపుగా పెరగడానికి కానీ ఆస్కారం ఉండదు, లేదా బుట్టాగానం రాదు. ఇప్పటి నుంచే ఖచ్చితంగా మనం సైడ్ బ్రాంచెస్ ప్లాన్ చేసుకోవాలి. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ఉందో టాజ్లాక్, వారధి అగ్రిటెక్ వాళ్ళది టాజ్లాక్ ఉంది కదా, ఇది వచ్చేసి మనం ఎకరానికి 250 ml spray చేసుకోవాలి. మేజర్గా ఇది దేనికి దేనికి పనిచేస్తూ ఉందంటే పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్గా పోతాయి. దాంతో పాటు మనకి సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతుంది, చక్కటి గ్రోతింగ్ వస్తుంది. గ్రోతింగ్ కూడా న్యాచురల్ గ్రోతింగ్ వస్తూ ఉంది. So last year, before last year చాలా మంది వేలల్లో రైతులు దీన్ని వాడున్నారు, చాలా బ్రహ్మాండమైన రిజల్ట్స్ తీసుకొని ఉన్నారు. సో అందుకని చెప్పేసి సేమ్ ఏదైతే ఉందో థర్డ్ డోస్గా మనము ఈ సంవత్సరం కూడా టాజ్లాకే వాడుతూ ఉన్నాము. దీనికి కాంబినేషన్గా వచ్చేసి మనకి ఒకవేళ తెల్లదోమ సమస్య కనుక ఉంటే అగాస్ కానీ పెగాసస్ కానీ ఎకరాకి ఒక 5 ప్యాకెట్లు కలుపుకొని స్ప్రే చేసుకోండి. లేదన్నా మాకు దోమ సమస్య ఏం లేదు, ఓన్లీ పై ముడత కింది ముడత ఉంది, మొక్క గ్రోత్ రావాలి, న్యాచురల్గా రావాలి అని చెప్పేసి అనుకుంటే, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే దీనికి టాజ్లాకు దీంతో పాటు పావు కేజీ అగ్రోమిన్ మ్యాక్స్ అనేది మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోగలరు. అలా కనుక చేసుకున్నట్లయితే ఒక వారం తర్వాత చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి, అందులో డౌటే లేదు. కావాలంటే నేను రివ్యూ వీడియోస్ కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇంకో వారం నుంచి ప్లాన్ చేస్తాను, మీకు చూపిస్తాను. సో ఇదండి వీడియో. సో ఎవరైతే రైతులు వేస్తూ ఉన్నారో, ఇక కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఫస్ట్ కాంప్లెక్స్గా వేసుకోవాలనుకుంటున్నారో 14-35-14 వేసుకోండి. సో 14-35-14 వేసుకోండి. దానితో పాటు మీరు కామన్గా ఏం వేసుకోండి అంటే భూసార్ అనేది 1 కేజీ మిక్స్ చేసుకొని వేసుకోండి. సో 15-20 రోజులు ఎవరైతే దాటిపోయి ఉన్నారో మిరప తోటలు, ఆ రైతులు మాత్రం ఒకసారి నీళ్లు కట్టిన తర్వాత గంభీర్ ప్లస్ చల్లుకోండి. కంపల్సరీగా అది చల్లుకుంటే మాత్రం రేపు విల్టు బారిన పడకుండా మీ మిరప పంటని కాపాడు.